కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజ, కౌసల్య యొక్క మంచి సంతానమైన రామ, సుప్రజ, ప్రజ అంటే సంతానము, కౌసల్య గర్భానికి వన్నె తెచ్చిన రామ, కౌసల్య సుప్రజ రామ, పూర్వ సంధ్యా ప్రవర్తతే, తూర్పున తెల్లవారుతున్నది, ఉదయము కాబోతున్నది. పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ, లే స్వామి, నరశార్ధూల, నరులలో సింహము వంటివాడా, కర్తవ్యం దైవం ఆహ్నికం. ఆహ్నికం అంటే పగటిపూట, కర్తవ్యం మనము పగటిపూట చేయవలసినటువంటి పనులు ఉన్నవి. అంటే సంధ్యావందనాది క్రియలు చేసుకొని మన యొక్క పనులకు ఉపక్రమించవలసి ఉన్నది. లేరామా అని ప్రీతితో ప్రేమతో విశ్వామిత్రుల వారు లేపుతున్నారు. ఇది 23వ సర్గ రామాయణంలో ఉంటుంది. విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులు తీసుకొని అయోధ్య నుంచి బయలుదేరారు. బయలుదేరి సరయూ నది యొక్క దక్షిణ తీరములో ఒక్కసారి విడిది చేశారు. చేసి అక్కడి నుంచి ఆ రోజు అక్కడ అతిబల మహాబల విద్యలను ఉపదేశించారు రామలక్ష్మణులకి. అక్కడి నుంచి బయలుదేరి వారు ఎక్కడికి వెళ్ళినారంటే, ఇప్పుడు సరయూ గంగా తీరంలో సంగమం ప్రదేశంలో ఉన్నటువంటి ఒక ప్రదేశానికి చేరుకున్నారు. దాని పేరు చాప్రా. సుమారు ఒక 200 కిలోమీటర్లు ఇప్పటికి అయోధ్య నుంచి వచ్చి ఉంటారు. ఆ సరయూ గంగా ప్రదేశంలో విడిది చేశారు. విడిది చేశారంటే అక్కడ ఉన్న పరుపులు పాన్పులు ఉంటాయా? ఉండవు కదండి. ఎండుటాకుల మీద శయనించారు రామలక్ష్మణులు. వారి చెంతనే విశ్వామిత్రుల వారు. వారికి శ్రమ కలగకుండా అనేక మంచి మంచి మాటలు చెప్తూ వారు నిద్రపోయిన తర్వాత విశ్వామిత్రుల వారు నిద్రపోయారు. పొద్దునే వారు ముందు లేచారు. విశ్వామిత్రుల వారు లేచి ఈ శ్లోకాన్ని చెప్తున్నారు. నిజంగా ఆ రోజు ఆ విశ్వామిత్రుల వారు రాముని యొక్క నిద్రకాలిక సౌందర్యాన్ని అద్భుతంగా అనుభవించారు వారు. ఇదివరకు కౌసల్య అనుభవించిందేమో, అలాగే ఈరోజు చూస్తూ ఉండిపోతారు. దీన్ని అనేక మంది చక్కగా వర్ణించారండి.
తరువాత అక్కడి నుంచి రామలక్ష్మణులు లేచిన తర్వాత వారు సంధ్యావందనాది క్రియలు పూర్తి చేసుకొని ఇక అక్కడి నుంచి బయలుదేరి వారి ప్రయాణంలో వెళ్ళిపోయినారనుకోండి విశ్వామిత్రులతో పాటు. దీన్ని ఇక్కడ ఉంచటంలో అనంగళాచార్య స్వామి వారు ఒక గొప్ప ఉపయోగం, మనకు ప్రయోజనం కలిగించారు. ఇది రామాయణంలోని ఒక శ్లోకం కదా. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకాక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. ఇది రామాయణంలోంచి తీసుకోబడింది కదా. ఆ రఘునాథుని యొక్క చరిత్ర శతకోటి ప్రవిస్తరం, అనేక కోటాను కోట్ల యొక్క శ్లోకాల సమాహారం. మనకు 24,000 శ్లోకాలలో వాల్మీకి వారు అందిస్తే మన దగ్గర ఇప్పుడు అది అందుబాటులో ఉన్నది. దాంట్లోంచి ఒక్క అక్షరమైనా కూడా మనము పలకగలిగితే శతకోటి పాపాల నుంచి మనని అది విముక్తులను చేస్తుంది. శతకోటి ప్రవిస్తరం ఏకైక అక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. మహాపాతకాలు ఎన్నింటి నుంచి చేసినా వాటి నుంచి మనకు విముక్తి కలిగిస్తుంది. అసలు ఆ రామనామ శబ్దాన్ని పలుకగానే మనకు ఎంతో ఉత్సాహం కలుగుతుంది కదా. అటువంటి రామనామాన్ని, ఆ రామనామం వచ్చే శ్లోకాన్ని, అలాగే ఆ రాముణ్ణి లేపేటువంటి ఒక దివ్య సంఘటన మనకు గుర్తు చేస్తూ ఈ యొక్క శ్లోకాన్ని వెంకటేశ సుప్రభాతం మొట్టమొదట దీన్ని పొందుపరిచారు. ఈ మొదటి శ్లోకం ఏదైతే ఉందో ఇది రెండుసార్లు చదువుతాం. మనకు ఆనవాయితీగా వస్తున్నది ఏంటంటే స్తోత్రాలు చేసేటప్పుడు మొట్టమొదటి శ్లోకము మరియు చిట్ట చివరి శ్లోకము రెండుసార్లు పఠిస్తాం. కానీ గమ్మత్తుగా ఈ వెంకటేశ సుప్రభాతంలో 13వ శ్లోకం దాన్ని రెండుసార్లు చదువుతాం. అద్భుతంగా ఉంటుంది దాని యొక్క కారణం. అలాగే మకుటం మారిపోతుంది. శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం 12వ శ్లోకం వరకు. అక్కడి నుంచి వెంకటాచలపతే తవ సుప్రభాతం. దీన్ని మనం కొంచెము జాగ్రత్తగా గమనించాలి. ఎందుకు ఇలాగా రెండుసార్లు చదవటం, మకుటం మారిపోవటం అంటే ప్రతివాది భయంకరానంగా ఆచార్య స్వామి వారు అక్కడ దర్శిస్తున్నారండి వెంకటేశ్వర స్వామి. 12వ శ్లోకం వరకు వారు శయనించి ఉన్నారు వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడు.
అందుకే శేషాద్రిశేఖర విభో, శేషసేనుడైన స్వామి నిద్రించి ఉన్నారు. సకల జగత్తు ఎదురు చూస్తున్నది స్వామి మేల్కొల్పులకు. కౌసల్య సుప్రజ అని మొదలుపెట్టారు, సరే బాగానే ఉంది. 12వ శ్లోకము తర్వాత వారు లేచి దర్శనమిచ్చారు. శ్రీమన్నభీష్టవరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక దయైక సింధో శ్రీదేవతా గృహ భుజంతర దివ్యమూర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. అద్భుతమైన శ్లోకం, 13వ శ్లోకం. ఇది రెండుసార్లు చదవబడింది. దీని యొక్క అర్థాన్ని, విశేషార్థాన్ని మనం 13వ శ్లోకం చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. ఏం అద్భుతమైన శ్లోకం అండి ఇది, చాలా గొప్ప శ్లోకం. ఇప్పుడు మనకు ఈ స్తోత్రాలను ఇచ్చేవాళ్లను మనము ఋషులు అంటామండి. ఋషి అంటే క్రాంతదర్శి అని అర్థము. క్రాంతదర్శి అంటే మన మనసుతోటి, మన ఇంద్రియాలతోటి మనము ఏవైతే చూడలేమో, అనుభవించలేమో, ఆ మహానుభావులు అనుభవించి భగవద్ అనుభవాన్ని పొంది మనకు ఒక శ్లోకం రూపంలో, ఒక స్తోత్ర రూపంలో మనకిస్తారు.